అనునిత్యం ఉండాలని కోరుకుంటూ, విశిష్టమైన మీ సేవలను స్మరించుకుంటూ, ఈ అక్షర సుమాలను మాలగా కూర్చు కూర్చి సమర్పించుకుంటున్న ఉద్యోగ విరమణ అభినందన సన్మాన పత్రం. సమర్పణ ఉపాధ్యాయ మరియు ఉపాధ్యాయేతర బృందం, Telangana social welfare residential school, junior college బాలికల, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా.
ఏంది? ఆ? ఆనట్లేదా? పగలు దెంగు.
అమ్మా, చాలా శ్రమ తీసుకొని, చాలా చాలా శ్రమ తీసుకొని సన్మాన పత్రం చదివిన స్వాతి మేడంకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడ మాకు షష్టి పూర్తి చేస్తున్న మా బిడ్డలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఇది రిటైర్మెంట్ లాగా లేదు, షష్టి పూర్తి లాగా అనిపిస్తుంది. మా సుష్మా మేడం ఆధ్వర్యంలో మా బిడ్డలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. These are all our daughter. Praveen, ఇది మా షష్టి పూర్తి. Yes, you can utilize this opportunity and you can describe it in your own way. Come, take it. Take this mic.
Take this mic. Give me.
Sweet ఎవరు తిన్నారు? జరగండి.
చప్పట్లు. మేడం, సాంగ్ పెట్టమనండి. ఫోర్ అవుతుంది మమ్మీ టైం. మళ్ళీ దగ్గర.
I request small younger doctor, so Pragati, Doctor Pragati madam, please come out to the dais.